Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, మన ఛానల్ ఇక్కడ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసండి డే ఫిఫ్టీన్ ఆఫ్ కార్తీకమాసం అనమాట. సో పదిహేనవ రోజున మంగళవారం రోజు వ్లా వ్లాగ్ అంటే పూజ అనమాట. సో మార్నింగ్ అండ్ ఈవినింగ్ది మాత్రమే షేర్ చేసుకున్నాను నేను. సో మంగళవారం రోజు మనకి సంకటహర చతుర్థి అయితే వచ్చింది. ఆ రోజున గణపయ్యకి ముఖ్యమైన రోజు అనమాట. సో యథావిధిగా రోజులాగానే ఎర్లీ మార్నింగ్ బయట ఇంట్లో అంతా కూడా శుభ్రం చేసుకొని ముగ్గులు వేసేసుకొని పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక సాయంత్రంగా గుడికైతే వెళ్ళాను అనమాట, వినాయకుని గుడికి. సో ఆ రోజైతే గుళ్ళో అండి చాలా బాగా చేశారనమాట వినాయకునికి పూజ. యాక్చువల్గా ఇంటికి దగ్గరలో ఉన్న దగ్గరికి వెళ్తే అది గుడి క్లోజ్ చేశారనమాట. సో ఇక టౌన్లో కేస్కనాల్ దగ్గర ఉన్న వినాయకుని గుడికి అయితే వెళ్ళాము. చాలా బాగా జరిగింది పూజ. సో ఇక నేనైతే చాలా హ్యాపీగా గణపయ్యకు గరిక సమర్పించి ఇక పూజ అలాగే అర్చన అన్నీ చేయించేసుకొని బయటకు వచ్చి ఇలా పిల్లలతోటి మా వారితోటి నేను పిండి ప్రమిదలో దీపాలు వెలిగించాము. సో అలా పదిహేనవ రోజైతే గడిచిపోయిందనమాట నా పూజా విధానము. సో ఈ రోజైతే శివుడు ఈ మూడు సమయాల్లో ఏమి కోరినా వెంటనే ఇచ్చేస్తాడు. శివునికి మూడవ కన్ను ఎలా వచ్చింది, దీని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. శివుడు భక్తుల కోరికలను తేలిగ్గా నెరవేరుస్తాడని, త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం. శివ అనే పదంలో సి అంటే శాశ్వత ఆనందం, మగవాళ్ళ శక్తి అని, వా అంటే మహిళల శక్తి అని అర్థం. శివుడిని ఈ మూడు సమయాల్లో ఏమి కోరినా క్షణాల్లో ఇచ్చేస్తాడట. ప్రతిరోజు శివుడిని ఈ మూడు సమయాల్లో పూజించి మీ మనసులోని కోరికలను చెప్పుకున్నట్లయితే బోలాశంకరుడు ఆ కోరికలను వెంటనే నెరవేరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. హిందువులు పూజించే దేవుళ్లలో శివుడు మొదటివాడు. మనము శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుని అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే శివుడికి ఎలా పూజ చేయాలి, శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శివుడిని ఏ సమయంలో పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు మన పెద్దలు. అయితే ఈ సృష్టిలో జరిగే చెడైనా మంచైనా శివుని ఆజ్ఞతోనే జరుగుతుంది. ఎనిమిది దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయిన శివుడి కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషాలైనా తొలగిపోతాయట. శివుడిని లింగ రూపంలో కొలవడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు చెబుతున్నాయి. శివుడిని పూజించే ముందు తప్పనిసరిగా వినాయకుడిని మొదటగా పూజించాలి. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ఇష్టం. హిందూ మతం ప్రకారం వారంలోని ఏడు రోజులు ఏదో ఒక దేవతలకు అంకితం. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడు కటాక్షం లభిస్తుందని అంటారు. అలాగే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని చెబుతారు. సోమవారం వ్రత ఉపవాసాలతో పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరం అవుతాయి. దానితో పాటు ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెబుతున్నారు. ఆ మహాశివునికి ఒక చెంబుడు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు అంటారు మన జ్యోతిష్య పండితులు.
శివుడి కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారికి ప్రత్యేక మహత్యం ఉంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు శివుని పూజతో ప్రారంభం జరిగితే వారమంతా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారం ఉదయం తలస్నానం చేసిన తర్వాత శివుడికి పూజించాలి. పూజ సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తర్వాత దీపం వెలిగించాలి. చందనపు బొట్టు పెట్టాలి. శివుడికి పూజ చేసే సమయంలో శివాష్టకం పఠించాలి. దీని వలన కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమైపోతాయి. అలాగే అన్ని కోరికలు త్వరగా నెరవేరుతాయి. శివుడు ప్రసన్నుడై భక్తులపై వరాలు కురిపిస్తాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి సమర్పించకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవలసి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకరులకు రుద్రాక్షను సమర్పించాలి. ఇలా చేయడం వలన ఆ వ్యక్తి కష్టాలన్నీ దూరం అవుతాయి. అలాగే మీపై ధనవర్షం కురుస్తుంది. శివుడు అభిషేక ప్రియుడని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందుకే జలంతో అయినా సరే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ లింగాన్ని అభిషేకిస్తే ఆ బోలాశంకరుడు కోరిన కోరికలు తీరుస్తాడని ప్రతీతి. లింగ రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటాడని వేదాలు చెబుతున్నాయి. శివునికి మూడు ఆకులు కలిగిన బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. ఇలా చేస్తే మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరుతాయి. బిల్వపత్రం మూడు కన్నులకు సంకేతం, అలాగే త్రిశూలానికి చిహ్నం. శివుడికి విభూతి అత్యంత ప్రీతికరమైనది. ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. దాంతోపాటు ఇంట్లో లక్ష్మీదేవి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అని పఠించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట ధనవర్షం కురుస్తుంది. ఆ వ్యక్తి ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. సో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా జలధార ఉండేలాగా చూసుకోవాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందని పెద్దలు చెబుతున్నారు. శివుడికి పూజ చేసే సమయంలో శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నీళ్లు పడకుండా చూసుకోవాలి. శివుడికి వెలగ పండ్లంటే ఎంతో ఇష్టం. వెలగ పండును శివుడికి సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సొంతమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివుడికి పూజ చేసే సమయంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. శివుడు అభిషేక ప్రియుడు. కేవలం చెంబుడు నీళ్లు పోసి భక్తితో పూజిస్తే శివుడు ప్రసన్నం చెంది మనకు ఉన్న సమస్యలను, కష్టాలను తొలగిస్తాడు. అయితే శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ మూడు సమయాలలో శివయ్యను పూజించాలని పండితులు చెబుతున్నారు. అందులో మొదటిది, సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నుడు అయిపోతాడు. మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరుస్తాడు. ఒక రోజులో సూర్యుడు మూడు దిశలుగా మారుతాడు. ఒకటి ఉదయం అంటే సూర్యోదయం, మరియు రెండు మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు, మూడు సాయంత్రం అంటే సూర్యాస్తమయం. ఈ మూడు సమయాలలో శివుడిని ఎవరు తలుచుకుంటారో, ఎవరు నిష్ఠగా పూజలు చేస్తారో వారి కోరికలను శివుడు క్షణాలలో తీరుస్తాడట. అంతేకాదు, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు మీ దరి చేరవు. సూర్యుడు దిశలు మార్చేటప్పుడు శివుడు కైలాసాన్ని విడిచి పార్వతీతో కలిసి భూలోకంలో విహారం చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మూడు సమయాలలో శివుడిని పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ మూడు సమయాలలో శివుణ్ణి తలుచుకున్నా చాలు, మీ మనసులోని కోరికలు క్షణాల్లో తీరిపోతాయి.
శివుడిని ప్రతిరోజు పూజించే వారికి శివుడు అభయాన్ని ఇస్తాడని పండితులు అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడిని ఈ మూడు సమయాలలో అంటే సూర్యోదయం అయినప్పుడు, మధ్యాహ్నం సమయంలో, అలాగే సూర్యాస్తమయం అయినప్పుడు ఆ పరమేశ్వరుని ఆరాధించి మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోండి. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్ని పేర్లు ఆ శివయ్యకి. చేతిలో త్రిశూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడూ ధ్యానంలోనే మునిగిపోయే ఆదియోగే అణువుకు ఒక చరిత్ర ఉందని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాలలో రకరకాల కథనాలు ఉన్నాయి. శివుడు కన్ను తెరిస్తే చాలు భస్మమయ్యే మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఒకసారి చూద్దాం. ఒకానొక రోజు శివయ్య ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో అక్కడకు భార్య పార్వతీదేవి వస్తుంది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించిన పార్వతీదేవి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడు వెనక నుంచి వెళ్ళి ఆయన కళ్ళను పార్వతీదేవి మూస్తుంది. అయితే శివుడు ఎడమ కన్ను చంద్రుడిని, కుడి కన్ను సూర్యుడిని సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్ళను మూసేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటి అలుముకొని అల్లకల్లోలంగా మారుతాయి. నీలకంఠుడు తనలోని శక్తిని అంతా దారపోసి తన నుదుటి నుంచి అగ్ని ఉద్భవింపచేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగుని ప్రసాదింపచేస్తాడు. ఈ క్రమంలోనే శివుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ అగ్ని వేడికి పార్వతీదేవి చేతులు చెమటలు పట్టి ఆ చెమటల చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లు పురాణాల్లో చెప్పి ఉన్నారు. అది అలా ఉంటే మరిన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆదిపరాశక్తి త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టిస్తుంది. అయితే ఆ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందేనని ఆదిపరాశక్తి వారిని ఆజ్ఞాపిస్తుంది. అందుకు మొదట ఆ ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఆ సమస్యను పరిష్కరిస్తాడు. అప్పుడు శివుడు ఆ మూడో కన్ను ఇస్తే తనను వివాహం చేసుకుంటానని అంటారు. శివుడు అడగగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్నును ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతీగా, ఒక భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణ కథలు చెబుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా శివుడు అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలని శివుడికి ఈ వీడియోలో చెప్పిన మూడు సమయాలలో పూజ చేయండి. మీరు ఏమి కోరినా క్షణంలో ఇచ్చేస్తాడు ఆ పరమశివుడు. సో శివుడికి మూడో కన్ను ఎలా వచ్చిందో పరిపరి విధాలుగా కథలు అయితే ఉన్నాయి. అయితే నేను తెలుసుకున్నది, నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి. మీ ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Bye friends, take care, see you next video.